ఇండియాలో ప్రస్తుతం పెళ్లి వద్దు అనుకునే వాళ్ళ సంఖ్య పెరుగుతోంది. అబ్బాయిల్లోనే కాదు, అమ్మాయిల్లో కూడా పెళ్లి వద్దు అనుకునే వాళ్ళు ఎక్కువ అవుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్, పెళ్ళి అనే టాపిక్ ప్రతి ఒక్క వ్యక్తికి సంబంధించింది. కులము, మతము, భాష, ప్రాంతము, లింగము అనే తేడా లేకుండా ఒక వయసు రాగానే అందరి మైండ్లను తొలిచే మోస్ట్ ఇంపార్టెంట్ ప్రశ్న. ఎందుకంటే పెళ్ళి అనేది మనిషి జీవితాన్ని రెండు భాగాలుగా విడదీస్తుంది కాబట్టి. పెళ్ళికి ముందు జీవితం ఒకలా ఉంటే పెళ్లి తర్వాత జీవితం మరోలా ఉంటుంది. అయితే ప్రస్తుతం ఉన్న యూత్ పెళ్ళి వద్దనుకోవడానికి గల కారణాలు చెప్తా, అంతే తప్ప పెళ్లి చేసుకోమనో లేదా వద్దని చెప్పడమో నా ఉద్దేశం కాదు. నేను కూడా పెళ్ళి వద్దు అనుకున్న ఒకానొక పురుష పుంగవుడినే. ఫస్ట్, పెళ్లి చేసుకోవడం వల్ల ఫ్రీడమ్ దొబ్బుతుంది. ప్రతి మనిషి కూడా స్వేచ్ఛగా ఉండటాన్ని ఇష్టపడతాడు. భారత రాజ్యాంగం కూడా స్వేచ్ఛా హక్కును మనిషికి ఇచ్చింది. పెళ్లి చేసుకోవడం వల్ల అబ్బాయి అమ్మాయికి, అమ్మాయి అబ్బాయికి మధ్య కనిపించని ఒక బంధనం ఏర్పడుతుంది. ఈ బంధనం వల్ల చాలాసార్లు మన డెసిషన్స్ ఎఫెక్ట్ అవుతుంటాయి. తన కోసం తాను మాత్రమే జీవించడం కాకుండా అవతలి వాళ్ళ కోసం కూడా జీవించాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. రెండోది, పెళ్లి మన ఇష్టాలను కూడా ప్రభావితం చేస్తుంది. తినే తిండి దగ్గర నుండి కట్టుకునే బట్ట, చేసే పని వరకు అన్నీ కూడా అవతలి వాళ్ళను దృష్టిలో పెట్టుకొని చేయాల్సి వస్తుంది. ముఖ్యంగా ఈ విషయంలో ఎక్కువ సఫర్ అయ్యేది అమ్మాయిలు. మూడోది, ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్. అప్పటిదాకా నువ్వు ఏం చేసినా ఎంత సంపాదించినా మ్యాటర్ కాదు. కానీ పెళ్లి తర్వాత సంపాదన ఫస్ట్ ప్లేస్లోకి వచ్చి కూర్చుంటుంది. సంవత్సరం తిరగగానే ఇద్దరు ముగ్గురవుతారు కాబట్టి ఖర్చు అనివార్యం. దానికి తగ్గట్టుగానే సంపాదనని పెంచుకోవాల్సి వస్తుంది. దాంతో ఒత్తిడి మొదలవుతుంది. లేదా అనవసరపు ఖర్చులను, కొన్నిసార్లు అయితే అవసరమున్న ఖర్చులను కూడా తగ్గించుకోవాల్సి వస్తుంది. దీంతో అడ్జస్ట్మెంట్ అలవాటవుతుంది. అడ్జస్ట్మెంట్ నిరాశకు దారితీస్తుంది. నాలుగోది, ఒకవైపు ఉన్న కుటుంబంలోని అందరినీ సాటిస్ఫై చేయాల్సి వస్తుంది. నీకు ఇష్టమున్నా లేకున్నా అందరినీ కలవాలి, అన్ని ఫంక్షన్స్కి అటెండ్ కావాల్సి వస్తుంది. అంటే తనకు ఇష్టం లేని పనులు చేయడానికి నటించాల్సి వస్తుంది. ఐదోది, మోస్ట్ ఇంపార్టెంట్ది, చాలామంది పెళ్లి వల్ల తమ గోల్స్ని త్యాగం చేయాల్సి వస్తుంది. వయసు 30 వచ్చి ఉంటుంది. ఇంట్లో వాళ్ళేమో పెళ్ళి పెళ్ళి అని దొబ్బుతుంటారు. వీడికేమో పెద్ద సినిమా డైరెక్టర్ అవ్వాలనే గోల్ ఉంటుంది. కట్ చేస్తే పెళ్ళవుతుంది. గోల్ కాస్త గోడ దూకుతుంది. ఇలా పెళ్లి చేసుకుని కుటుంబరావులయ్యి గోల్స్ని సాధించలేక లేదా గోల్స్ని వదిలిపెట్టి చస్తూ బతుకుతూ ఏడ్చే వాళ్ళని ఇంతమందిని చూశా.
అంటే చాలాసార్లు నువ్వు సాధించాలనుకునే దానికి పెళ్ళి ఖచ్చితంగా అడ్డం వస్తుంది. ఆ తర్వాత పిల్లల బాధ్యత. నీకు ఇష్టమున్నా లేకపోయినా పిల్లల్ని కనాల్సిందే, కన్నాక వాళ్ళను పెంచాల్సిందే. అంటే పిల్లలు పుట్టాక నీ లైఫ్ నీది కాదు, వాళ్ళ కోసమే నువ్వు జీవించాల్సి వస్తుంది. నీ టైం నీ చేతిలో ఉండదు, నీ కోసం నువ్వు కేటాయించుకోవాల్సిన టైం ఉండదు. జీవితంలో రిస్క్ చేసే నేచర్ పెళ్లి తర్వాత చచ్చిపోతుంది. నిజానికి లైఫ్లో ఎదగాలంటే అప్పుడప్పుడు రిస్కులు చేయాలి. ఏ రిస్క్ చేయకపోవడమే అన్నింటికన్నా పెద్ద రిస్క్. కాబట్టి లైఫ్ని అలా లాగించేయాల్సి వస్తుంది. ఎందుకంటే ముందే చెప్పా కదా, పెళ్లి తర్వాత డబ్బు ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందని. ఇంకా మనుషులు ఎక్కువైన కొద్దీ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతుంటాయి. అవి ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, హెల్త్ ప్రాబ్లమ్స్ కావచ్చు, మెంటల్ ప్రాబ్లమ్స్ కావచ్చు. వీటన్నింటినీ కూడా భరించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఒకప్పటితో పోల్చుకుంటే ప్రస్తుతం విడాకుల రేట్ చాలా ఎక్కువైంది. దానికి నేను ఇప్పటిదాకా చెప్పిన రకరకాల కారణాలు కావచ్చు. అయితే పెళ్ళి అనేది ప్యూర్ పర్సనల్ చాయిస్. అందరూ చేసుకుంటున్నారని కాకుండా నీకు అవసరమా కాదా అని మాత్రం ఆలోచించి నిర్ణయం తీసుకో.